Welcome to MK7 TV. బీసీల రాజ్యాధికారమే బిసివై పార్టీ ప్రధాన ఎజెండా అని BCY party state political affairs committee సభ్యులు కాగిత వెంకటరమణ అన్నారు. శ్రీకాకుళం పట్టణంలోని బీసీవై పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, బీసీల ఉన్నతి కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. ఇందులో భాగంగా ఈ నెల 22వ తేదీన గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో బీసీ సింహగర్జన యాత్రా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారని, శ్రీకాకుళం జిల్లా నుండి బీసీ వర్గానికి చెందిన ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో state executive member Chandrakala Etcherla, BCY party incharge B Krishnarao, Ichchapuram incharge B Murali, Srikakulam నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాద్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, నా సోదరులందరికీ కూడా ఈరోజు పెద్దపోడు బీసీవై పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేపు 22వ తారీఖున జరగబోయే బీసీ గర్జన గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. బీసీలకి 90, యాక్చువల్గా 50, 100%లో 70% బీసీలు ఉన్నారు, 30% ఇతర కులాలు ఉన్నారు. కానీ బీసీలు, మైనారిటీ కులాలు అన్నీ కలుపుకొని వెళ్ళకుండా కూటమి ప్రభుత్వం అని, ఇంతకుముందు ప్రభుత్వం అని ఏకదాటిగా వెళ్ళిపోవడం వల్ల బీసీలకి రావాల్సిన రిజర్వేషన్లు కానీ అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మైండ్లో పెట్టుకొని ఈ నెల జరగబోయే గుంటూరు హైవే మంగళగిరి పార్టీ కార్యాలయంలో జరగబోయే హైవేలో జరగబోయే బీసీ గర్జన మహా కార్యక్రమాన్ని బీసీవై పార్టీ అధినేత మా అధినాయకుడు బోడి రామచంద్ర యాదవ్ గారి ఆ నేతృత్వంలో జరుగుతుంది. కాబట్టి మా స్టేట్లో ఉన్న 5 కోట్ల జనాభాలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, ఇప్పుడు ఒక రాష్ట్రం కాదు, ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో బీసీ కులాల్లో ఎంతమంది ఉన్నా, మైనార్టీ కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంకి రావాల్సిందిగా మా పార్టీ అధినేత పిలుపునిచ్చారు. అదేవిధంగా శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్, స్టేట్ కన్వీనర్, జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరం కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బోరుగద్ద చంద్రకళ. బీసీవై పార్టీ అధినేత, అధ్యక్షులు, వ్యవస్థాపకులు అయినటువంటి బోడి రామచంద్ర యాదవ్ అన్నగారు నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో అవకాశం కల్పించినందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 22న బీసీ సింహగర్జన జరగబోతుంది. అది విజయవాడ నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉండే ఆపోజిట్ గ్రౌండ్లో బీసీలకు చట్టసభల్లో అన్ని విధాల అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో బీసీ కుల పెద్దలకు, బీసీ నాయకులకు, అలాగే బీసీవై పార్టీ కార్యకర్తలకు అందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఈ నెల 22వ తేదీన శ్రీకాకుళం నియోజకవర్గం నుండి బీసీవై కార్యకర్తలు, బీసీవై పార్టీకి సంబంధించిన యువత అందరూ 22న ఆ బీసీవై సింహగర్జనకు అందరూ వచ్చి బీసీవై పార్టీకు అందరూ మద్దతుగా నా అన్న అయినటువంటి బీసీవై వ్యవస్థాపకులు రామచంద్ర యాదవ్ గారికి మనందరం మద్దతుగా ఉండి బీసీ సింహగర్జనను మనంతా ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బీసీవై, జై రామచంద్ర యాదవ్.
రామచంద్ర నాయకత్వం, రామచంద్ర నాయకత్వం, జై బీసీవై, జై బీసీవై,
జై జై బీసీవై, జై జై బీసీవై.